సార్, ముఖ్యంగా అంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఉన్నారో, ఇప్పటికీ నా ఓట్ బ్యాంక్ నా దగ్గరే ఉంది, రేపు వచ్చేది మళ్ళీ నేనే, మనల్ని కానీ మన పార్టీ గారిని కానీ ఎవరు ఏం మాట్లాడినా ఏం చేసినా అందరినీ గుర్తుపెట్టుకోండి, సప్త సముద్రాలు దాటినా కూడా లాక్కొస్తాను, రిటైర్మెంట్ అయ్యి ఉన్నా ఇంట్లో ఉన్నా కూడా లాక్కొస్తానని చాలా మాటలు మాట్లాడుతున్నారు. నిజంగా ఆంధ్ర రాష్ట్రంలో వైసీపీకి ఇంకా మనుగడ ఉందంటారా?
సాధారణంగా ఎవరైనా సరే లోటుపాట్లు ఎక్కడ జరిగినాయి, మనం ఎక్కడ రెక్టిఫై చేసుకోవాలని ఆలోచిస్తారు. కానీ ఈయన పగటకాల్లో పగలే కంటున్నాడు ప్యాలెస్లో కూర్చుని. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు భవిష్యత్తులో జనాలు ఓట్లు వేసి గెలిపిస్తారనేది కల్లా. అంతేకాకుండా ఇప్పుడున్న 11 మంది కూడా ఆయన దగ్గర లేకుండా చేజారిపోతారేమో ముందు వాళ్ళని కాపాడుకుంటే సరిపోతుంది. భవిష్యత్తులో పార్టీ రావడం సంగతి తర్వాత కనుమరుగైపోతుంది అనేది జనాలందరిలో మనసులో ఉన్నది. 2029 జగన్మోహన్ రెడ్డి పార్టీ వైసీపీ పార్టీ అనేది ఉండదు. ఎందుకంటే జనాలు ఇప్పటికే ఏం కోల్పోయారో గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో మీరు కూడా పరిపాలన చేస్తారని ఆశించి ఇంకొక అవకాశం ఇద్దామని చెప్పి చేసిన పెద్ద పొరపాటు జనాలు ఇవాళ అనవసరంగా మీకు.